దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. పాడి పంటలు కలిగినట్టి పచ్చని పొలాల నడుమ, పాడి పంటలు కలిగినట్టి పచ్చని పొలాల నడుమ, పొంగి పొర్లే నదుల మధ్య సిరులనే పండించవోయ్, పొంగి పొర్లే నదుల మధ్య సిరులనే పండించవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. జాతి మత భేదాలు వద్దురన్న కలసిమెలసి అందరొకటిగా ఉండరన్న, జాతి మత భేదాలు వద్దురన్న కలసిమెలసి అందరొకటిగా ఉండరన్న, కష్ట సుఖములు పంచుకుంటూ పరుల కోసం పాటు పడవోయ్, కష్ట సుఖములు పంచుకుంటూ పరుల కోసం పాటు పడవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్. నాది అనే అహమ్మాని అందరొకటిగా కలసిమెలసి, నాది అనే అహమ్మాని అందరొకటిగా కలసిమెలసి, మందగించక ముందడుగు వేసి అందరొకటిగా దేశ ప్రగతికి పాటుపడరోయ్, మందగించక ముందడుగు వేసి అందరొకటిగా దేశ ప్రగతికి పాటుపడరోయ్. దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.